నల్గొండ జిల్లా కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు A1 agency ఆధ్వర్యంలో 70 మంది sanitizer security patient care work చేస్తున్నాం. మాకు గత 5 నెలల నుంచి జీతాలు రావడం లేదు. 8 నెలల నుంచి PF కూడా రావడం లేదు. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా కుటుంబాలు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. కాంట్రాక్టును అడిగితే గవర్నమెంట్ నుండి బిల్లు రాలేదు, మేమేం చేయలేము, గవర్నమెంట్ నుండి బిల్లు రాగానే మీకు జీతాలు వేస్తామని అంటున్నారు. కలెక్టర్ని కలిసి కూడా అప్లికేషన్ ఇచ్చినా కానీ ఆమె చూస్తాం చూస్తామని అన్నారు. మినిస్టర్ని కూడా కలిసినా కూడా ఆయన నాకు సంబంధం లేదు అన్నట్లుగా మాట్లాడారు. ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. అలా అయినా గవర్నమెంట్ మా బాధలు అర్థం చేసుకొని మాకు జీతాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం. ధర్నాలు చేస్తే మీ జీతాలు ఇప్పిస్తాం వేపిస్తామని మాకు నచ్చజెప్పి మమ్మల్ని డ్యూటీలకు పంపిస్తున్నారు. కానీ మాకు ఇలాంటి న్యాయం జరగడం లేదు. మీరే ఎలా అయినా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు న్యాయం జరిగేలా చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో వెంకన్న, రవివర్మ, నాగరాజు, శంకర్, శ్రీకాంత్, సాయి, నాగరాజు, మమత, లక్ష్మీ, శివ, దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పలేదు. నువ్వేమైనా ఫోన్ చేస్తాను, చేయలేదు. నేను ఫోన్ చేస్తే మళ్ళీ నువ్వు హైదరాబాద్ అన్నావు.
అది కాదురా, వాళ్ళు ఫోన్ చేయరు, మనమే ఫోన్ చేసుకొని పోవాలి.
చేసాక చేసాను, హైదరాబాద్ అన్నాడు, హైదరాబాద్ అన్నాడు.
మనమే ఫోన్ చేసుకొని పోవాలి. మన ఫోన్లు ఎత్తారు మళ్ళా.
మరి హైదరాబాద్ అన్నాడు, పోయినాక హైదరాబాద్ మేము
ఫోన్ ఎత్తితే ఏం చెప్తారు?
మన ఫోన్లు ఎత్తారు మళ్ళా.
నన్ను ఇదన్నది అదన్నదని ఎన్నిసార్లు చెప్పలే.
కాదు, ఎప్పుడు చెప్పినాం సార్? ఎన్నిసార్లు చెప్పినాం సార్?
ఇక ఆ మాటలు నేను మాట్లాడితే
నెంబర్ కొట్టుకొని పెట్టుకో, పెట్టి
పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా.
అట్లేస్తే గవర్నమెంట్ ఫండ్ వచ్చిందాక ఆగుతుందా? 11,500 ఎందుకు ఇస్తున్నావు? 15,500 ఆయన దాకా ఆగకపోతే అడుగు. ఏది ఏది ఉందా? అది కట్టినావా? ఏది చూపి. ఎప్పుడు కట్టినావు? అత్త చచ్చినాడు, కోడలు ఏడ్చినాడు. ఏది 22 తారీఖు వచ్చింది, గతి లేదు ఈడ.
మాకు మున్సిపాలిటీలో వచ్చి ఎలగొట్టాం, చేయని మాకేం నష్టం లేదు, చేయని
ఎలగొట్టినా కానీ సూపర్వైజర్లతో చేపిస్తుంది.
చేపించుకోండి, రోజు సూపర్వైజరే చేయాలి.
సూపర్వైజర్లు బాత్రూమ్ కడుగుతున్నారు. ఒక సూపర్వైజర్ మా దాంట్లో చేసే సూపర్వైజర్లు మొత్తం బాత్రూమ్లు కడుగుతున్నారు.
వాళ్ళు సూపర్వైజర్లతో పని చేపిస్తున్నారు ఇప్పుడు. కడగని కడగని
రోజు అట్టే కడగాలి సార్. ఈ ఒక్క రోజు కాదు, రోజు అట్టే కడగాలి.
రోజంటే కడగాలి, హాస్పిటల్ ఎన్ని రోజులు చేస్తారో చేయని. మాకు బువ్వ లేకుండా ఈడ నిరసన నిరాదీశ చేస్తాం కానీ మేము ఎన్ని రోజులు చేస్తున్నాం చెప్పి ఎవరు బిల్లు వచ్చినప్పుడు ఎత్తుకొని పోతాం
వాళ్ళకంటే భరోసా ఉంటుంది సార్.
అందరికి అట్లే వస్తాయి.
కానీ మేము బిల్లు వచ్చినప్పుడు ఎత్తుకొని పోతాం కానీ
ఇప్పుడు మీ టెండర్ అయిపోయింది అనుకోండి, అయిపోతే అయిపోతాయి సార్.
టెండర్ అయిపోయినా వస్తాయి బాబు. నాకు చెక్కులు ఇచ్చిరా? నాకు చెక్కులు ఇచ్చిరా?
మీకు వస్తాయి, తర్వాతకైనా వస్తాయి సార్, తర్వాతకైనా వస్తాయి మీకు చెక్కులు,
నువ్వు పోయి చూడు. నాకు చెక్కులు ఇవ్వలేదు.
కన్నా బాధలు అవుతున్నాయి సార్, కన్నా బాధలు అవుతున్నాయి సార్.
తర్వాతకైనా వస్తాయి. టెండర్ లాస్ట్ టెండర్ టెండర్లు అయిపోతే వాళ్ళ తర్వాత రాలే చెక్కు.
మాతో ఒప్పందం ఏం చేస్తాను? 10 నెలల 15వ తారీఖు జీతం ఇస్తాను ఒప్పందం చేసుకున్నారు. అది మర్చిపోయారా సార్?
ఆ పని ఎవరు చేయడు.
10 నెలల 15వ తారీఖు ఇస్తా అన్నారు.
ఈ మున్సిపాలిటీలకి ఎన్ని రోజులు చేస్తున్నావు చెప్పి
ఈయన 22వ తారీఖు.
20 తారీఖు ఫస్ట్ వచ్చినా కానీ జీతం వేస్తారు. జీతం వేస్తే మళ్ళీ వారం రోజులు పడుతున్నాయి జీతాలు. జీతాలు వేస్తే మళ్ళీ వారం రోజులు వేస్తారు జీతాలు.
దాంట్లో సెల్ ఫోన్ ఉన్నప్పుడు రాదు.
ఇగో.